అపవాది యేసు ప్రభుని ఎదిరించింది. అదే తిరస్కారము, అదే గుణగణాలు, అవే లక్షణాలు ఈరోజు యవనస్తులకి ఉన్నాయి. ఈరోజు పిల్లలు వ్యతిరేకంగా ఉంటారు, తల్లిదండ్రులకు లోబడకపోగా తల్లిదండ్రులు ఎదిరిస్తారు. ఈరోజు ఏ స్వభావం ఇది? వాని లక్షణాలే, వాని గుణగణాలే అనేకుల పిల్లల్లో ఉన్నాయి. ఇప్పుడు తల్లిదండ్రులకి దూరంగా ఉంటే వాళ్ళకి మహానందం. తల్లిదండ్రులకి కనపడకుండా తిరగాల, కానీ తల్లిదండ్రుల ఆస్తి కావాలా, తల్లిదండ్రులు అంతా కూడా కావాలా, కానీ తల్లిదండ్రులకి వ్యతిరేకించాలా. ఎవరి లక్షణాలు ఇవి? అపవాది లక్షణాలు. తల్లిదండ్రుల్ని సన్మానించరు, తల్లిదండ్రులకు విధేయులు కారు. ఎంతమంది అండి మీ తండ్రి మీ తల మీద చేయి పెట్టాడు, నిన్ను దీవించాడు ఇష్టంగా. అబ్రహాము ఇస్సాకుని దీవించాడు, ఇస్సాకు యాకోబుని దీవించాడు. ఎంతమంది అండి మీ తల్లిదండ్రుల చేతులు మీ తల మీదకి వచ్చి మిమ్మల్ని దీవించాయి?